హలో అండి, టమాటా చట్నీ ఇలా ఎప్పుడైనా ఒకసారి చేశారా? ఆగస్ట్ 15 రోజు చేశాను కదా దోశ. ఆ రోజు చేశాను చట్నీలు, కానీ వీడియో తీయలేదు. ఎందుకంటే మా పాపకి స్కూల్కి టైం అయిపోతుంది, త్వరగా రెడీ చేసి దాన్ని అయితే పంపించాను. తర్వాత వచ్చేమో దోశ అయితే వేశాను. ఎడిటింగ్ చేసి అదే రోజు త్వరగా పెట్టాలని త్వర త్వరగా అంటే రేకు వేడెక్కకుండా అంటే దోశ బాగా కాలకుండా తీసేసాను. దానివల్ల సెకండ్ దోశ వచ్చేమో ఇరిగిపోయింది. దానికి వచ్చేమో నవ్విన ఇమోజీస్ పెట్టారు. కొంతమంది మనుషులు అంతే కదా, అందులో ఉన్న మనం మంచిని చూడరు, అంటే చెడుని మాత్రం వెతుకుతూ ఉంటారు. నేను ఫార్ములా అంటే ఎలా చేయాలో చెప్పాను కదా, వేయడం మాత్రం వేసుకోండి, చాలా బాగుండుద్ది. సేమ్ కొలతలు అలానే దాంట్లోని శనగపిండి కూడా ఏం వేయవసరం లేదు. ఒకళ్ళు వచ్చేమో శనగపిండి వేయండి ఇంకా బాగా వస్తుంది అన్నారు. శనగపిండి వేయవసరం లేదు, అంటే కొంతమంది గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా శనగపిండి వాడడం వల్ల. అసలు శనగపిండి వేయకుండానే చాలా బాగా వస్తుంది. అంటే రేకు బాగా వేడిగా ఉండాలి, బాగా దోశ కాలిన తర్వాత తీయాలి, అప్పుడు సూపర్ వస్తుంది దోశ అయితే. నాకు ఆ రోజు చాలా టైం అయిపోయింది. మా పాప వచ్చేమో ముఖం నిండా రంగులు పూసేసుకుంది అదే రోజు. నేను రెడీ చేస్తానంటే తను రెడీ అవుతానని వెళ్ళి టైం వేస్ట్ చేసింది, అందువల్ల మిస్టేక్ అయింది. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. మా పాపకు ఆ రోజు చేశాను, చాలా నచ్చేసింది. అందుకే దానికి ఒక పేరు కూడా పెట్టేసింది, orangechutney అని. అందుకనే నేను orangechutney అని చేసాను. టేస్ట్ మాత్రం సూపర్ ఉండుద్ది. అయితే టమాటాలు వచ్చేమో అంటే ఉల్లిపాయ వచ్చేమో క్వాంటిటీ తక్కువ వేసుకోండి. అలాగే ఇది వచ్చేమో చీజ్ పన్నీర్ దోశ. మా పాపకు వచ్చేమో పన్నీరు వేయలేదు, టైం అయిపోతుందని నేనైతే వేసుకున్నాను. సూపర్ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay bye.